మీరు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు కాబట్టి కాంగ్రెస్ పార్టీలో జరుగుతున్న పరిణామాలు, congress party తీసుకొచ్చిన ఒక నూతన కార్యక్రమం గురించి మాట్లాడుకుందాం. అదే hydra. hydra పేరుతో ఏదైతే చెరువు FTL ప్రాంతం కానీ, బఫర్ జోన్లను కానీ, ఆ చుట్టుపక్కల ఉన్న నిర్మాణాలని, వాటికి అక్రమ నిర్మాణాలు అంటున్నారు, ఆ నిర్మాణాలను మొత్తం కూల్చేసి ఆ ప్రాంతాలను కాపాడాలనే లక్ష్యంతో hydra వచ్చింది. కూల్చివేతలు కూడా మొదలైనవి మనం చూసాం. మనం ఆదివారం రోజున 17 గంటలు నాన్ స్టాప్గా ఈ కూల్చివేతలు మొదలైన తర్వాత 16 విల్లాలు కూల్చారు ఒకే ఒకసారి, 2 అపార్ట్మెంట్ కూల్చారు, ఒక ఆసుపత్రిని కూడా నేలమట్టం చేశారు. ఇక నిరుపేదల నివాసాల గురించి అయితే చెప్పాల్సిన అవసరం లేదు. వాళ్ళందరూ ఏ విధంగా బయటకు వచ్చి ప్రభుత్వం మీద నిందలు మోపుతున్నారో మనకు తెలుసు. దీని పట్ల ఒక భిన్న స్వరాలు అయితే వినిపిస్తున్నాయి, మీరేమంటారు?
ముందుగా తెలంగాణ ఈరోజు ప్రత్యేక ఒక రాష్ట్రంగా వచ్చింది అంటే దానికి అమ్మ సోనియమ్మ గారు పెద్ద మనసుతో తెలంగాణ బిడ్డల ఆక్రందనలు, ఆవేదనలు అనేకం విన్నాక రాష్ట్రం డివైడ్ అవ్వటానికి ఆమె చేసిన సంతకం ప్రధాన కారణం. ఆఫ్టర్ that మరి congress party యొక్క గుర్తింపుని డామినేట్ చేస్తూ ఇప్పుడున్నటువంటి ప్రతిపక్ష నేతలు ఈ 10 సంవత్సరాలటువంటి స్వార్థపూరితమైనటువంటి పరిపాలన ఏంటో కూడా ప్రజలు అనుభవించారు. వారి అహంకారమైనటువంటి మాటల వలన ఒక పట్టుత్వంతో, ఏకత్వంతో మరి ప్రజలకి నాయకుడికి మధ్యన, ప్రజలకి లోపలున్నటువంటి ప్రజా నాయకులకి మధ్యన ఒక అడ్డుగోడను కట్టేసి ప్రతి ఒక్క దాంట్లో ఎటువంటి అన్యాయం జరిగింది అనేది అందరం కూడా చూసాము కళ్ళారా. దానికి ఇచ్చినటువంటి తీర్పే ఈరోజు congress party యొక్క విజయం in Telangana.
Yes, exact.
Yeah, 100% ఈ hydra అనేది revanth reddy గారు ఇక్కడ గట్స్ ఉన్న నాయకుడు, ఆలోచన ఉన్న నాయకుడు. అండ్ తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు వర్షం వచ్చింది అంటే మనం ఇటు పెద్ద పెద్ద సిటీల నుంచి, హైటెక్ సిటీల నుంచి కానీ విల్లాస్ మునిగిపోవటం ఏంటి, చాలామంది సెలబ్రిటీస్ కార్లు కొట్టుకుపోవటం ఏంటి, కొన్ని ఏరియాలు తప్పించి కొన్ని ఏరియాలలో అనేకమైనటువంటి పల్లపు ప్రాంతాలలో ఈ నీటి వల్ల ప్రతి ఒక్కళ్ళు కూడా ధనికుల నుంచి పేదవారి దగ్గర నుంచి మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా పడేటువంటి ప్రతి ఒక్క ప్రాబ్లమ్స్ మన ఛానల్స్ ద్వారానే మనం అనేకమైన చూస్తున్నామండి. సో ఇప్పుడు మళ్ళీ ఒక ముప్పు అనేది రాబోతుంది. సైమల్టేనియస్గా మనకి కాలానుగుణంగా వర్షాకాలం, ఎండాకాలం వీటిని బట్టి కూడా మనకి సో ఇది జరుగుతూ ఉంటాయి. ఏపీలో పరిస్థితి చూసుకుంటే ఈరోజు కృష్ణానది అంత ఉద్రిక్తత రావటం ప్రపంచంలో ఎక్కడ చూడలేదండి. సో మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఏ స్టేట్స్లో ఉన్నా కూడా యుఎస్లో అట్లా. సో ముందు చూపుతో మనకి Revanth Reddy గారు తీసుకున్నటువంటి నిర్ణయం అయితే చాలా హర్షించదగినది. కాకపోతే ఇక్కడ కొంచెం బాధ అనిపించింది నాకు కూడా పేద ప్రజల ఆక్రందన చూస్తున్నప్పుడు. సో ఆయనకి కరెక్టు మరి రిపోర్ట్ ఇస్తున్నారో లేదో నాకైతే తెలియదు, నేను పార్టీలో ఉన్నప్పటికీ కూడా. ఎందుకంటే చెన్నైలో కూడా ఒకసారి ఎంజీఆర్ గారు కానీ హయాంలో చాలామంది పేదలకి సిటీని డెవలప్ చేసుకుంటూ వెళ్తున్నప్పుడు కూడాను కొన్ని నిర్ణయాలు ప్రభుత్వం తీసుకోవాల్సి వస్తుంది. అటువంటప్పుడు ఎంజీఆర్ గారు తీసుకున్న గొప్ప నిర్ణయం ఏంటంటేనండి, టీ నగర్ అంటే చెన్నైలో హార్ట్ ఆఫ్ the city, దానికి నడిబొడ్డులో ఇటు పక్కన టి రాజేంద్ర ఇల్లు, జయప్రద గారి ఇల్లు, కృష్ణ గారి ఇల్లు, ఇంత సెలబ్రిటీస్ ఇంటి మధ్యలో స్లమ్ పీపుల్కి, పేదవాళ్ళకి కూడా ఆయన ఇల్లు కట్టించి ఇచ్చేశారు.
yes, అవును,
అఫ్కోర్స్ ఇప్పుడు Revanth Reddy గారు మంచి నిర్ణయం తీసుకున్నారు, నేను కట్టించి ఇస్తాను అని వాళ్ళకి గృహాలు అన్నారు. కానీ వాళ్ళు కట్టించి ఇవ్వటానికి గవర్నమెంట్లో అది ఇలా చిటికేస్తే ఇప్పట్లో అయ్యేటువంటి పని అయితే కాదు.
yes,
ఇదేమి విఠలాచార్య గారి సినిమాలాగా స్టాప్ బ్లాక్లో వచ్చేది కాదు కదా. స్థలం తీసుకోవాలి, దానికి నిర్మాణం చేపట్టాలి, దానికి నిధులు సమకూర్చాలి, అండ్ ఎవరైతే నిజంగా పేద ప్రజలు ఉన్న వాళ్ళందరినీ చూసి ఇచ్చేది. నిజంగా చదువు లేకపోయినప్పటికీ కూడా పేద ప్రజల యొక్క ఆక్రందన చూస్తుంటే ఒకసారి ఒక ప్రజల్లో ఉన్న ఒక మనిషిగా మనసు అయితే బాధ అనిపించింది. మరి Revanth Reddy గారికి సలహాలు ఇచ్చేవాళ్ళు ముందు వీళ్ళకి ప్లేస్లు అలాట్ చేసి నీకు గవర్నమెంట్ ఉన్నదనేటువంటి భరోసా ఇచ్చి వాళ్ళని పెకిలించి ఉంటే బాగుంటుంది అని నాకు అనిపించిందండి. తప్పకుండా Revanth Reddy గారిని కలిస్తే ఇప్పుడు ప్రేమించే వ్యక్తి కరెక్ట్గా ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాడు.
yes,
ఎందుకంటే ఈ ఎఫెక్టు ఒక Revanth Reddy గారి యొక్క పరిపాలన మీద మాత్రం కాదండి, 10 సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ భవిష్యత్తు ఇది.
yes.
రేపు ఇంకొక 4 ఇయర్స్లో మనకి అగైన్ ఎలక్షన్స్ వచ్చినప్పుడు అక్కడ సెంట్రల్లో నువ్వా నేనా పోటాపోటీతో ఉంటుంది బీజేపీ కాంగ్రెస్. సో ఈ ఎఫెక్ట్ రేపు ప్రజల పేదవాడు తలుచుకుంటే ఏమైనా జరగచ్చు.